Andhra Premier League season four Visakha వేదికగా మరి కాసేపట్లో ప్రారంభం కాబోతుంది. విశాఖలోని ఏసీఏ వీడీసీఏ స్టేడియంలో మ్యాచెస్ జరగబోతున్నాయి. మొత్తం ఏడు జట్లు ఈ సీజన్లో తలపడబోతున్నాయి. ఇక ఈ సీజన్ ఫోర్ ను కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు చేతుల మీదుగా ప్రారంభం కాబోతుంది. ఇక ఏపీఎల్ బ్రాండ్ అంబాసిడర్ గా సినీ హీరో విక్టరీ వెంకటేష్ ఉన్నారు. ఈ సీజన్లో విజేతలుగా నిలిచిన జట్టుకు ఏకంగా ముప్పై ఐదు లక్షల రూపాయల నగదు బహుమతిని ఇవ్వబోతున్నారు. తొలి రోజు జరిగే సీజన్ ఫోర్ మ్యాచ్ లో కాకినాడ కింగ్స్, అమరావతి రాయల్స్ తలపడబోతున్నాయి. ఏపీఎల్ కి సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి జార్జ్ అందిస్తారు.
విశాఖ వేదికగా APL Season four ప్రారంభం కాబోతుంది. దీనికి సంబంధించి A P L governing council chairman Sukrishna Rangarao గారు మనతో ఉన్నారు. వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. సార్, ఏ విధంగా ఇది ప్రారంభం కాబోతుంది? ఈసారి ఎన్ని టీములు పార్టిసిపేట్ చేస్తుంది? ఎన్ని మ్యాచ్లు కాబోతుంది?
ఈసారి ఆ, ఆంధ్ర ప్రీమియర్ లీగ్ చాలా పెద్ద ఎత్తున నిర్వహించడం జరుగుతుందండి. ఆ, ముందుగా ప్లేయర్స్ ఎక్కువ పాల్గొనాలన్న ఆలోచనతోని గతంలో ఆరు టీమ్స్ ఉంటే ఈసారి ఏడు టీమ్స్ పెట్టడం జరిగింది. ఆ, తద్వారా ఎక్కువ మందికి అవకాశం కల్పిస్తున్నాం. అదేవిధంగా మ్యాచెస్ కూడా ఆ, పదిహేను మ్యాచెస్ ఉండేవి గత ఏపీఎల్స్ లో, ఈసారి ఇరవై ఒక్క మ్యాచెస్ కి పెంచడం జరిగింది. ప్లేయర్స్ ఎక్కువ అవకాశాలు ఉంటాయన్న ఆలోచనతోని ఇది పెద్ద ఎత్తున నిర్వహించి ప్లేయర్స్ ని ప్రోత్సహించడంలో కూడా పెద్ద ప్రోత్సాహాలు ఇచ్చే విధంగా ప్రైజ్ మనీ కూడా ముప్పై ఐదు లక్షలకి పెంచడం జరిగింది విన్నర్స్ కి. అదేవిధంగా రన్నర్స్ అప్ కి ఇరవై లక్షలకి ఆ, పెంచడం జరిగింది. అలాగే ప్లేయర్ ఆఫ్ the match ఈ అవార్డ్స్ అన్ని కూడా గణనీయంగా ప్రైజ్ మనీ ఆ, పెంచడం జరిగింది ప్లేయర్స్ ని ప్రోత్సహించడానికి.
అంటే ఈ దీనికి ఎవరు సార్ బ్రాండ్ అంబాసిడర్ గా ఎవరు వ్యవహరిస్తూ ఉన్నారు? ఎట్లా దీన్ని ముందుకు తీసుకెళ్ళిపోతున్నారు?
ఈసారి ప్రముఖ సినీ హీరో విక్టరీ వెంకటేష్ గారు ఆ, ముందుకొచ్చారు బ్రాండ్ అంబాసిడర్ గా ఉండటానికి. వారికి మా ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఆ, రేపు ఒక గ్రాండ్ ఓపెనింగ్ సెరమనీ ఆ, జరగబోతుంది. ఆ, ఆ తర్వాత ఇంకా మ్యాచెస్ కూడా చాలా ప్రొఫెషనల్ మేనర్ గా డిఆర్ఎస్ సిస్టమ్ కూడా ఎంపైరింగ్ లో ఈసారి తీసుకురావడం జరుగుతుంది. సో ఈ టోర్నమెంట్ గ్రాండ్ సక్సెస్ చేయడానికి ప్లేయర్స్ తో పాటు మరి స్టూడెంట్స్, అదేవిధంగా జనరల్ పబ్లిక్ కూడా ఫ్రీ ఎంట్రీ ఇవ్వడం జరిగిందండి స్టేడియంలోకి. ఎందుకంటే వారు అందరూ వచ్చి ప్లేయర్స్ ని ప్రోత్సహిస్తే మ్యాచెస్ ఒక మంచి వాతావరణంలో నిర్వహించే అవకాశం ఉంటుందని ఆలోచిస్తాను.
ఈ మ్యాచెస్ అన్ని వైజాగ్ లోనే నిర్వహిస్తున్నారు, లేకపోతే ఆంధ్రప్రదేశ్ లో ఎక్కడన్నా వేరే ప్రాంతంలో కూడా?
ఆ, ఈ సీజన్ అంతా కూడా వైజాగ్ లోనే అండి. అన్ని మ్యాచ్లు వైజాగ్ లోనే. ఇరవై మూడుతో పూర్తవుద్ది టోర్నమెంట్.
కనుక గతంలో పదిహేను మ్యాచ్లు ఉంటే ఈసారి ఇరవై ఒక్క మ్యాచ్లకు పెంచామని చెప్తున్నారు. అంతేకాకుండా ఈసారి మొత్తం మీద ఏడు టీములు సైతం కూడా పార్టిసిపేట్ కాబోతూ ఉన్నాయి. ఇరవై మూడు వరకు కూడా ఈ మ్యాచ్లు జరుగుతాయి కాబట్టి మొత్తం అందరికీ కూడా ఈ మ్యాచ్లు చూసే వాళ్ళందరికీ కూడా ఫ్రీ ఎంట్రీ కూడా ఏర్పాటు చేశామనేది సుజయ్ కృష్ణారావు గారు కూడా చెప్తూ ఉన్న పరిస్థితి. కెమెరా పర్సన్ సత్యతో జార్జ్, Ten TV, Visakha నుంచి.